ఇవాళ వంట మామూలుగా ఉండదు.
స్పెషల్ అయ్యాలా ప్రేమ్దా?
మా మరిది చేతి వంట ఇవాళ chicken బాగా కుక్ చేస్తాడు. వదినకి ఎందుకు ఇబ్బంది అని వండి పెడతా, మీరు తినుర్రి నాకు పెట్టుర్రి. అండ్ ఫ్రెండ్స్, ఈ రోజు chicken స్పెషల్ వచ్చేసి ఇంకా మా మరిది ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఎప్పుడు రెగ్యులర్గా మనమే ఏంది, అప్పుడప్పుడు వాళ్ళతో కూడా చేపిస్తే కొంచెం డిఫరెంట్గా, అండ్ ఇంకా మా మరిది అయితే అందులోనూ స్పెషల్గా వెరైటీగా ప్రిపేర్ చేస్తారన్నమాట. సో మనం చేసే ప్రాసెస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తారు. మీలో ఎవరైనా ఇలా చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. వీడియో అయితే ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. సో ఇదన్నమాట. సో మా మరిది అంటే మా ఓన్ కాదండి, కజిన్ అన్నమాట. సో మా వారికి అయితే ఒక రకంగా చెప్పాలంటే రైట్ హ్యాండ్ లాగా ప్రతిది కూడా అన్ని దగ్గరుండి చూసుకుంటారు. సో ఓన్ తమ్ముడు కంటే ఎక్కువనే. సో ఇంకెందుకు ఆలస్యం, మా మరిది chicken curry ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఏందనేది వీడియో అంతా మొత్తం ఎండ్
అంటే ఎవరు మరి ఫోటోగ్రాఫర్?
యాక్చువల్ అయితే మనం chicken వండినప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేస్తాం కదా.
వరకు చూసేసేయండి.
సో ఇక్కడ మా మరిది కొంచెం డిఫరెంట్గా వితౌట్ ఆయిల్ ఆనియన్స్ ఫ్రై చేస్తుండు ఫస్ట్ అయితే. న్యూ కాన్సెప్ట్ ఇదైతే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. వంటలు అయితే సూపర్ టేస్ట్ చేస్తారు. నాన్ వెజ్ వెజ్ ఎట్లా చేస్తారో తెలుసు కానీ నాన్ వెజ్ అయితే సూపర్ చేస్తారు ఇక. ఓకే ఓకే chicken తక్కువ ఉంది.
అది నాటుకోడి లాగే చేస్తున్నాను మనసు.
వ్యూస్ ఎన్ని వస్తాయో చూడాలి ఇప్పుడు నీ వంటకాలకు.
డ్రెస్ ఇలా డ్రెస్ కొడుతుంది.
ఉమ్, ఉమ్. అది ఉన్నాయి కదా ఇట్లా ఇట్లా.
యాప్రానా యాప్రాన్ ఉంది కదా.
ఉమ్.
ఆనియన్స్ బాగా వేసిన తర్వాత మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిపేసుకున్నాడు. ఇక తర్వాత ఏం యాడ్ చేస్తాం, chicken
లేదు లేదు ఫస్ట్.
పసుపు అట, పసుపు ఇద్దాం.
పసుపు. ఇది తిన్నాక గిట్ట టేస్ట్ రాకపోతే అప్పుడు చెప్తా యూట్యూబ్లో.
ఏం చేస్తాం, పడేస్తావా పడేస్తావా? షెఫే, మాస్టర్ షెఫ్.
మాస్టర్ సాబ్
ఓకే.
ఏందో కొత్త స్టైల్ ఇది. ఫస్ట్ వాటర్ పోసింది ఇగో. ఇదేందో కొత్తగా చూస్తున్నా ఇవాళ.
అంటే అదంతా గ్రేవీ అంతా మాడిపోకుండా ఉండడానికి వాటర్ పోస్తుంది. అట్లానే మీరు చెంబ గిన్నె పోయకూడదు, కొంచెం లైట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసింది అంతే.
అయ్యో ఎప్పుడైతుంది ఎప్పుడు తినాలనిపిస్తుంది.
అవును,
chicken మాత్రం కొంచెం ఉంది గింత.
తెచ్చింది ఎవరు, నువ్వే కదా.
అట్లా గంట సేపు తీస్తే అది మూడు రో మూడు గంటలు
వేసినావా chicken?
అంటున్నది.
అట్లా
వంట నేను వన్ అండ్ హాఫ్ కేజీ పట్టుకొస్తే వన్ అండ్ హాఫ్ కేజీ తెస్తే అయిపోతుంది.
షేర్ చేసుకోవాలి. కారం, పని
कोई छोटे साथ का
ఇదేంటిది?
కొబ్బరి కొబ్బరి తురుము కావాలి.
కొబ్బరి. మొత్తం మీద స్పెషల్ ఉంది ఇవాళ. ఇవాళ ఏందో మరి ఇక చూడాలి chicken.
వస్తుంది బుధవారం.
ఏంది ఇది?
కొబ్బరి పొడి.
అవునా?
అండ్ ఇంకా యాక్చువల్లీ అయితే గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్ అండ్ ఉప్పు వేసేది కొంచెం వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి.
ఏమంటారు పానీ ఇది వాటర్ వేసి
సో అవన్నీ యాడ్ చేసి కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నారు. సో అది కొంచెం మిస్ అయిందన్నమాట. అండ్ నేనైతే నాకు chicken తెస్తారని తెలియదు. నేను ఫస్టే పచ్చిమిర్చి టమాటోస్ అన్నీ కట్ చేసి పెట్టాను. అందుకనే ఇంకా పచ్చిమిర్చి టమాటో కర్రీ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అంతలోపే chicken curry కూడా అయిపోయింది. లాస్ట్ అయితే ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నారు.
రెడీ అయిపోయింది chicken curry ready.
Curry ready. Hotel style chicken curry ready. Garnishing ready అయిపోయింది పైన డెకరేషన్.
ఎట్లా ఉంది?
ఎట్లుందా?
నువ్వు చూడాలి,
ఎట్లా మంచిగా వండిండు, తిన్నాక మనం చెప్పాలి ఎట్లుందో.
టేస్ట్ చూడాలి కదా.
అండ్ ఫ్రెండ్స్ ఓవరాల్గా అయితే chicken curry అయితే మా మరిది ప్రిపేర్ చేసిర్రు. ఇంకా నేనైతే జొన్న రొట్టె విత్ chicken curry అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే కొంచెం పని ఉండి బయటికి వెళ్ళారు. అసలు వాళ్ళు తినేది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మొత్తం వీడియో అంతా అసలు మిస్ కాకుండా చూపిస్తాను. మటన్ కర్రీ, నాన్ వెజ్ ఏదైనా chicken మటన్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేశారన్నమాట. సో టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. సో కొంచెం డిఫరెంట్గా అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో షూట్ చేశాము. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే లైక్, సబ్స్క్రైబ్ అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాల్టి వీడియో.